నమస్తే, JLTV 7 news కి స్వాగతం. కార్తీక మాసం రెండవ సోమవారం నాడు కంపల్లి రాము, కంపల్లి రేణుక, కంపల్లి మోహన్ వారు నిర్వహించిన గృహప్రవేశం కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. సోమవారం జరిగిన ఈ గృహప్రవేశం కార్యక్రమాలు బంధుమిత్రులు, నేతలు, శ్రేయోభిలాషులతో కిటకిటలాడాయి. కూకట్పల్లి నియోజకవర్గం ఓల్డ్ బోయినపల్లిలోని సమతానగర్ PV enclave Shri Renuka నిలయంలో గృహప్రవేశం కార్యక్రమాలు జరిగాయి. యజమానులు కంపల్లి రాము, ఆయన సతీమణి శ్రీమతి రేణుక, కుమారుడు ప్రముఖ వీడియోగ్రాఫర్ మోహన్లు నిర్వహించిన ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్తో పాటు సీనియర్ బీఆర్ఎస్ నేతలు కర్రె జంగయ్య, కుర్మ బుర్రి యాదగిరి, కాలనీ పెద్దలు ఠాకూర్, వేణుగోపాల్ సింగ్, రామకృష్ణ, సదానంద్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, JLTV 7 CEO Gavvala Srinivasulu తదితర ప్రముఖులు పాల్గొని కంపల్లి రాము కుటుంబ సభ్యులను ఆశీర్వదించారు. అలాగే శుభాకాంక్షలు తెలిపారు. పెద్ద ఎత్తున జరిగిన ఈ కార్యక్రమంలో తెల్లవారుజామున గృహప్రవేశ కార్యక్రమంలో భాగంగా గణపతి హోమం, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కార్యక్రమాలు జరగగా తదనంతరం తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాలు అందజేశారు.
नहीं नहीं, वेट करो 5:30 तक।
ఓకే, అయిపోయింది అయిపోయింది. అది 10 సెకండ్స్.
ఒకసారి నా కెమెరా చూడండి అందరూ.
గది కూడా ఫోటో తీయన్నా? అయ్యో దేవుడా.
నువ్వు.
అయితే ఇప్పుడు అంటే అంతా పని అయిపోయినంత కలిసి నైట్ అయిందని కదా, ఆ 70 ఇంట్లో పని అంతా.
బ్రహ్మణే నమో నమః. ఓం నారాయణాయ నమో నారాయణ శౌరాయ నమో చక్రపాలజనాథనాయ వేమనాయ జ్ఞానపంజరాయ నమః. ఓం రమాతజనాయ స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర గులాలి ముక్క హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి. ధూపం అగరబత్తి వెలిగించాడు. మనస్పతిర్ భవేది వే నానాగంధేంద్ర ఆగ్నేయ సర్వదేవానాం రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమః. ధూపం పరికల్పయామి. బ్రాహ్మణో దీపాన్ని నమస్కారం చేయండి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం
ఆచమనీయం సమర్పయామి.
ధూపం నానాగంధేంద్రాగ్నే సర్వదేవానాం ధూపం మళ్ళీ అక్కడే పెట్టు. ధూపాగ్రామయం దీపం దర్శయామి. అందరూ పెట్టేశారు. దీపం ఆచమనం సమర్పయామి. ఆకుతోని 12 నీళ్లు చల్లండి. ఓం భూర్భువస్వ ప్రోక్ష్య సాధ్య. అందరూ చెప్పండి. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః. ఓం ప్రథమాత్మనం ద్వితీయాత్మనం తృతీయ ద్వితీయ.
इधर देखो।
చూడాలి అంకుల్ ఒకసారి ఇక్కడ. Smile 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 smile. Okay.
Compulsory మనం ఫోన్ పైన జీపే చేయాలి. మనకు ఎవిడెన్స్ ఉంటుంది, ఎక్స్ట్రాక్షన్ కేసు చేయాలి.
పట్టుకొని చూడండి ఒకసారి. మీరు కూర్చొనేసేయండి మోకాలు పైన. అన్న మీరు నిల్చోవాలి కన్వీనర్. ఇక్కడ చూడాలి, పట్టుకోండి, బట్టలు పట్టుకోండి నాన్న. బట్టలు పెట్టేసి అయిపోతే నించొని తీసుకోండి. బట్టలు పెట్టేది అయిపోతే అంకుల్ నించునేసేయండి, నించోండి, నించోండి, అక్కడ తీసుకుందాం. ఓకే, ఒకటి ఒకటి. ఇక్కడ చూడండి ఒకసారి.
అదొద్దు, ఆ అమ్మాయిది మాది అవసరం లేదు. అక్క దగ్గర పోయి తీసుకునేది నీ సైడ్ వచ్చింది.
ఒకసారి రండి, మీ ఇద్దరు రండి. మీరు ఒక్కసారి
అయిపోయినాక ఒకసారి ఇలా పట్టుకోరా.
ఒళ్ళో పెట్టారు. ధనం ధాన్యం వశం భవతి.